హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ కానూరు గాంధీ బొమ్మ సెంటర్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఇది కేవలం మనకి ముప్పై లక్షలకే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనకి సేల్కి వచ్చింది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా న్యూ కన్స్ట్రక్షన్ చేశారు ఇది. సో కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు మనకి, న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగు. మనకి కార్ పార్కింగ్ అలాగే బైక్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. సో ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మెయిన్ సెంటర్ అండి. బస్ రూట్కి దగ్గరగా ఉంటుంది. Class and decent area. చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ ఉంది. బందర్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి సెంటర్ అండి. సుమారుగా టెన్ ఇయర్స్ అవుతుందండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకి టేక్ సింహద్వారం ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్ స్పేషియస్గా ఉంది. సో మనకి ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇక్కడ వుడ్ కబోర్డ్స్ ఏమీ చేపించలేవు, మనం చేపించుకోవాలి. వుడ్ విండోస్ ఇచ్చారు. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఇక్కడ మనకి వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. అలాగే పెయింటింగ్ అంతా వాల్ కేర్ చేస్తుంది. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్ కూడా ఉందండి. సో ఇది నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూము. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. డోర్స్ అన్నీ కూడా మనకి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. కింద అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అలాగే ఇది కామన్ బాత్రూమ్ అండి. సో ఇందులో కూడా మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వంటగది. ఇందులో మనకి సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారు. అలాగే అటక కూడా ఉంది. షింక్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి విండోస్ కూడా ఇచ్చారు వెంటిలేషన్ కోసం. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి nine fifty, plinth area eight fifty. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. ఇది మనకి ముప్పై రెండు గజాలు అన్డివిడెండ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది మనకి ముప్పై లక్షలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.